Mana Betamcherla YouTube channel subscribe చేయండి.
బేతంచెర్ల మండల పరిధిలోని సిమెంట్ నగర్ గ్రామంలో మూతపడిన పాణ్యం సిమెంట్ ఫ్యాక్టరీ తిరిగి పునఃప్రారంభం కానున్నది. ఫ్యాక్టరీ పునఃప్రారంభం కావాలని కార్మికులు 19 రోజులుగా ధర్నా నిర్వహిస్తున్నారు. Factory CEO CS Reddy, factory VP Srinivasulu ఫ్యాక్టరీని సందర్శించారు. కార్మికుల న్యాయబద్ధమైన డిమాండ్లను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. దీంతో కార్మికులు చేస్తున్న ధర్నా ముగింపు పలికింది. కార్మికుల యొక్క డిమాండ్లను నెరవేరుస్తామని, కార్మికుల జీతాలను చెల్లిస్తామని, తిరిగి వారిని యథావిధిగా ఉద్యోగంలోనికి తీసుకుంటామని ఫ్యాక్టరీ యాజమాన్యం తెలిపిందని కార్మికులు తెలిపారు. కార్మికులు చేస్తున్న ధర్నా ఈ రోజుతో ముగిసిందని, కార్మికుల న్యాయబద్ధమైన డిమాండ్లను యాజమాన్యం పరిష్కరించుటకు ముందుకు రావడం శుభపరిణామమని మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ అన్నారు. ముందరకనరా.
కార్మికుల డిమాండ్లన్నీ క్షుణ్ణంగా పరిశీలించి ఈరోజు ఎమ్మెల్యే గారు, మేడం గారి ఆధ్వర్యంలో డిస్కషన్స్ చేసి త్వరలోనే ఈ సమస్యలు పరిష్కరిస్తాం, తొందరనే ఫ్యాక్టరీ స్టార్ట్ చేసి కంటిన్యూస్గా రన్ అయ్యేటట్టు చూస్తామని మేనేజ్మెంట్ తరఫు నుంచి చెప్తారు, హామీ ఇస్తారు. అయిపోయింది.
న్యాయమైన డిమాండ్.
వారు స్ట్రైక్, I mean ఇది ధర్నా చేసిన న్యాయమైన డిమాండ్లు ఏమైనా ఉంటే తప్పకుండా పరిశీలించి ఇది చేస్తాం,
అదే సార్, వాళ్ళ పెండింగ్ బకాయిల్స్ కానీ ఈరోజు 19 రోజుల నుంచి దీక్షలు కూర్చున్నారు కదా సార్, వాళ్ళమైన న్యాయమైన డిమాండ్లు, అదేవిధంగా వాళ్ళని యథావిధంగా మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని కోరుతున్నారు.
పరిష్కరిస్తాం. అవి పరిష్కరిస్తాం, డిస్కషన్స్ చేసుకొని పరిష్కరిస్తాం. వాళ్ళతో డైరెక్ట్గా డిస్కషన్ చేసి వాళ్ళకి ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయో అన్నీ న్యాయమైన ఉంటే తప్పకుండా పరిష్కరించి ఫ్యాక్టరీ కూడా కంటిన్యూస్గా రన్ అయ్యేటట్టు 10 మంది బతికేటట్టు చేస్తాం.
అదే సార్, ముఖ్యంగా ఏమంటే ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ లోకల్గా ఎవరిందే వాళ్ళకి ఎంప్లాయ్మెంట్ చూపించాలని ఒక డిమాండ్ కూడా వాళ్ళకు ఉంది సార్. ఏమంటే దాని ద్వారా
ఆల్రెడీ వర్కౌట్ చేసాము. తొందరలోనే ఫ్యాక్టరీ స్టార్ట్ కాగానే కొంతమందిని కూడా తీసుకుంటాం. మ్యాక్సిమం లోకల్ వాళ్ళకే ఇది ఇస్తాను, ప్రిఫరెన్స్ ఇస్తాం.
అంటే మీకు అందరికి కూడా అర్థమైంటది, మేము ఎంతసేపు ఉన్నా కూడా ప్రజలు బాగుండాలా, కార్మికులందరూ, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి సిమెంట్ ఫ్యాక్టరీలో ఉన్నటువంటి, సిమెంట్ నగర్లో ఉన్నటువంటి కార్మికులందరూ కూడా బాగుండాలనే ఉద్దేశంతోనే మేము ఇది చేసినాం. కానీ యజమాన్యాన్ని కానీ లేదంటే అదేవిధంగా మిమ్మల్ని కానీ తక్కువ చేయాలా, మీరేదో మా కోసం చేస్తున్నట్టు కాకుండా మీ ఇన్ని రోజులు పడిన కష్టాలను గుర్తించి మేము కూడా వెంటనే వారితో మాట్లాడి మాకు కావాల్సింది ఆ ఊరు అభివృద్ధి, అదేవిధంగా మీ సిమెంట్ ఫ్యాక్టరీలు ఇంకా పైనకి పోవాలా, అభివృద్ధి జరగాల, ఇట్లాంటివి ఇంకా ఒక 4 కట్టించినా కూడా మా ప్రజలందరూ బాగుంటారు కదా అన్న ఉద్దేశంతోనే మేము ఈరోజు దీనికి చేసినామే కానీ వేరే ఉద్దేశం కాదు. మీకు అందరికి కూడా తెలుసు, కోట్ల కుటుంబం మాట ఇచ్చిందంటే మళ్ళీ వెనకకు పోయే కుటుంబం కాదు.
ఈరోజు దాన్ని మీరు సద్వినియోగం చేసుకున్నారు. తప్పకుండా మీకు అన్ని విధాలా మేము ఏదన్నా కానీ, ఇదే కాదు, ఒక ఫ్యాక్టరీ విషయమే కాదు, ఏ ఉన్నా కూడా మేమందరం కూడా చేస్తామని చెప్పి తెలియజేసుకుంటాం.
19వ తేదీ శాంతియుత ధర్నాకు మనకు సంఘీభావం తెలపనీకి మన సిఓ సారు సిఎస్ రెడ్డి గారిని మన ఎమ్మెల్యే గారి సహకారంతో, సుజాతమ్మ మేడం సహకారంతో, మన మండల టీడీపీ నాయకుల సహకారంతో, ముఖ్యంగా గ్రామ టీడీపీ నాయకుల సహకారంతో, మీ అందరి సహకారమే కాదు, ముఖ్యంగా మేము ఫస్ట్ ఎలక్షన్లకు ముందు అమ్మగారిని కలవడం జరిగింది. మా స్థితిగతులను అమ్మకు వివరించడం జరిగింది. అమ్మ ఒకే ఒక మాట చెప్పింది, అమ్మ ఇప్పుడుండే రాజకీయ పరిస్థితులలో మేమేం చెప్పలేము, మేము గెలిస్తే తప్పకుండా మీకు న్యాయం చేస్తామని హామీ ఇచ్చారు. మేము 5 ఏళ్ల నుంచి వాస్తవంగా తినడానికి తిండి లేక, కట్టుకోవడానికి బట్ట లేక, పిల్లలను చదివించుకోలేక ఎన్నో బాధలతో, ఈ బాధలు ఎవరి నుంచి వచ్చినాయి ఏం కథ అనేది అందరికీ తెలుసు. ఇలాంటి బాధల నుంచి అమ్మ ఒకటే ఒక వాగ్దానం ఇచ్చింది. ఫస్ట్ మేము సుజాతమ్మనే కలిసినాం కాబట్టి అమ్మ ఒకటే ఒక వాగ్దానం ఇచ్చింది. నేనైతే అమ్మ న్యాయసమ్మతంగా ఉంటే పార్టీలకు అతీతంగా మీకు న్యాయం చేస్తానని అమ్మ చెప్పడం జరిగింది. అదేవిధంగా అమ్మ ఈరోజు అమ్మ సహకారంతోనే మేము కొన్నేళ్ల సమస్యను ఈరోజు ఎవరు పరిష్కరించలేని సమస్యను ఈరోజు పరిష్కరించినారు. కాబట్టి మా కార్మికుల కుటుంబాల అందరి తరపున మేము అమ్మకు కృతజ్ఞత తెలుపుతున్నాము. సూర్యప్రకాష్ రెడ్డి సార్ కృతజ్ఞత తెలుపుతున్నాము. అలాగే సిఇఓ సార్ గారు మా శిబిరానికి వచ్చేసి మాకు మద్దతు తెలిపి మా సమస్యలను అన్నింటినీ ఒప్పుకొని మాకు పరిష్కరిస్తామని హామీ ఇచ్చినారు. కాబట్టి వారికి కూడా మేము కృతజ్ఞత తెలుపుతున్నాము. మాకు సహకరించిన టీడీపీ లీడర్లకు, మండల లీడర్లకు, ముఖ్యంగా ప్రతి రోజు మార్చి రోజు భాస్కర్ రెడ్డి సార్ అన్న అయితేనేమి, వర్ధన్ రెడ్డి సార్ అన్న అయితేనేమి, మండల లీడర్లు, మండల టీడీపీ కన్వీనరు మొత్తం అందరూ మాకు సహకరించినారు. ముఖ్యంగా మా గ్రామ టీడీపీ నాయకులు అందరూ సహకరించినారు. కాబట్టి వారికి అందరికీ మా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. దీనికంతటికీ మీరు సహకారం ఇచ్చినందుకు, మా 5 ఏళ్ల సమస్య పరిష్కారమైనందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుతున్నాము.
అనంతరం ఫ్యాక్టరీ యాజమాన్యం మాజీ ఎమ్మెల్యే కోట్ల సుజాతమ్మ కార్మికులకు నిమ్మరసం ఇచ్చి దీక్షను విరమింపజేశారు.
ఆయన సహకారమే కావాలి. ఆయన నుంచి కొన్ని వందల కుటుంబాలు, వేల కుటుంబాలు అనుకోవచ్చు, నాకు తెలిసి. బాగా బాగా ఉన్నాయి అక్కడ. కాకపోతే ఇక్కడ చేస్తే
ఇంకో 10 రోజులు ఎక్కువ.
భాస్కరన్న, ఈమెను కొంచెం సైడ్.
కాదు కాదు, మేము మిమ్మల్ని
ఇప్పుడు తీసుకోండి.
ఏమో తిన్నోళ్ళు తిన్నారు, పోయినోళ్ళు పోయినారు.
పట్టద్దు ఒక్కోసారి.
ఇప్పుడు కూడా తింటారంటే ఒప్పుకోము.
సార్ మీరు సారాలతో మాట్లాడిన వెంటనే,
లే, నేనేం లేదు లేండి.
ఇలా మీరు సారాలతో మాట్లాడిన వెంటనే మీ గురించి సారాలు మంచి రిపోర్ట్ ఇచ్చారు మేడం.
యా, ఫోటో తీస్తాను.
వాస్తవంగా కంపెనీ స్థితిలో సారాలకు తెలిసిన వెంటనే మాకు చెప్పినారు పరిస్థితి సారు మంచిగా.
ఆయన ఎంత భయపడుతున్నారు ఇప్పటికి కూడా, ఆయన భయపడద్దని మేము అభయం ఇస్తున్నాం ఆయనకి
వాస్తవంగా సారు మీకే సహకారం ఇచ్చినారు సారు. సారాలు మీకే.
ఇప్పటికి కూడా.